అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే 6/6/2025 666 పోర్టల్ డే. అద్భుతమైన డే. ఒక డివైన్ శక్తి అండ్ యూనివర్సల్ శక్తి రెండు కూడా మిక్స్ అయ్యి కలగలిపిన రోజు. ఒక్కటి కాదు, రెండు కాదు, ఈరోజు అద్భుతాలు విన్నారంటే ముక్కును వేలేసుకుంటారు, ఇన్ని అద్భుతాలు ఉన్నాయా ఈ రోజుకి అని. ఇలాంటి రోజును మిస్ చేసుకున్నారు అంటే మళ్ళీ మళ్ళీ రాదు. ఎన్నో ఏళ్లకు ఒక్కసారి ఇలాంటి కలయిక వస్తుంది. ఈ రోజును ఉపయోగించుకొని మీ కోరికలన్నింటినీ కూడా మీరు తీర్చేసుకోకండి, అస్సలు మిస్ చేసుకోకండి. రేపు 666 పోర్టల్ డే. కోరిన కోరికలను కేవలం గంటలో తీర్చేసే రోజు, శక్తివంతమైన రోజు. వదులుకుంటే మళ్ళీ ఎన్నో ఏళ్లకు ఒక్కసారి కానీ రాదు. దరిద్రుడు కూడా ఈరోజు కుబేరుడై కూర్చుంటాడు, మనం చక్కగా గనుక యూస్ చేసుకున్నాము అంటే ఈ రోజుని. ఎందుకంత అద్భుతం అంటే 6వ నెల 6వ తేదీ శుక్రవారం, నిర్జల ఏకాదశి. ఇటు యూనివర్సల్ శక్తి విపరీతంగా ఉన్న రోజు, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన రోజు, శుక్రుడి అనుగ్రహం మన మీద నిండుగా మెండుగా ఉండే రోజు, దైవిక శక్తి అలాగే యూనివర్సల్ శక్తి కూడా పుష్కలంగా ఉన్న రోజు. దైవిక శక్తితో యూనివర్సల్ శక్తితో మనం కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇంతకు మించిన శుభదినం ఇంకొక రోజు ఉండదండి. ఇలాంటి రోజును గనక వదులుకుంటే మళ్ళీ మళ్ళీ రాదు. ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక డే, ఒక పోర్టల్ డే, శక్తివంతమైన రోజు. ఈ రోజు మీకు ఎంతటి కోరికలైనా అవ్వనివ్వండి, ఎలాంటి కోరికలైనా అవ్వనివ్వండి, తీరనే తీరదు అన్న మాటే ఉండదు. అంత అద్భుతమైన పోర్టల్ డే, అస్సలు మిస్ చేసుకోకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు ఇంత అద్భుతమైన రోజు అని అంటే గనక కాస్మిక్ ఎనర్జీ అన్నది ఎక్కువ నిమిడీకృతమై ఉంటుంది యూనివర్స్లో. ప్రతి చోట కూడా నిండి ఉంటుంది. ఎక్కడ చూసినా దైవిక శక్తి, ఒక పాజిటివ్ శక్తి, ఒక కాస్మిక్ ఎనర్జీ నిండి ఉంటుంది. డివైన్ శక్తి అలాగే యూనివర్సల్ శక్తి అన్నది అత్యధికంగా ఉంటుంది. ఇంత అద్భుతమైన రోజున బ్రహ్మాండంలోనే ఎన్ని మిరాకిల్స్ జరిగిపోతాయి, అద్భుతాలు జరిగిపోతాయి. ఇక మీరు నేను ఎంతండి? కాబట్టి ఈ రోజుని అస్సలు వదులుకోకండి. ఇలాంటి రోజున ఏం చెయ్యాలి, మీ కోరికలను ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి, ఎలా గంటలో తీర్చేసుకోవాలి, మీలో ఉన్న మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఎలా దూరం చేసుకోవాలి, ప్రతి ఒక్క దాన్ని కూడా మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలి. ఒక్కటి కాదు, రెండు కాదండి, ఈరోజు చాలా చాలా రెమెడీస్ చెప్పబోతున్నాను. ఇటు దైవికంగాను ఇటు యూనివర్సల్ పరంగా రెండు రకాలుగా కూడా ఎవరు ఏది చేసుకోగలుగుతారో వారైతే ఇందులో నుంచి పిక్ చేసుకుని చేసుకోవచ్చు. కాబట్టి don't miss అండి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఒక అద్భుతమైన రోజు రేపు. ఆ రోజున ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకూడదు.
ఇక మీరు ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఎంతో అద్భుతంగా చెప్తున్నారండి. నాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే కూడా ఈ గురువు గారితోనే నేను కాంటాక్ట్ అవుతూ ఉంటాను. కొన్ని రోజుల్లోనే ఆ ప్రాబ్లమ్స్ అన్నవి సాల్వ్ అయిపోతూ ఉంటాయి. కనుకనే ఇంత నమ్మకంగా నేను చెప్పగలుగుతున్నాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే రేపు చెయ్యాల్సింది ఏంటి అంటే, ముఖ్యంగా అన్ని రెమెడీస్ చెప్పే ముందు రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెడును మాట్లాడకండి, చెడును ఊహించకండి, చెడును కోరకండి, చెడుగా నడుచుకోకండి. ఎవరి గురించి మాట్లాడేటప్పుడు కూడా పల్లెత్తు మాట కూడా చెడు అస్సలు వద్దు. రేపటి రోజున నిషిద్ధం చేసేయండి, బ్యాన్ చేసేయండి చెడు అన్న మాట, చెడు అన్న ఆలోచన. ఎందుకంటే రేపు కాస్మిక్ ఎనర్జీ అన్నది మన యూనివర్స్లో అత్యధికంగా ఉంటుంది. ఎక్కడ చూసినా దైవిక శక్తి నిండిపోయి ఉంటుంది. మనం ఏం కోరుకుంటే దానికి రెట్టింతలు మనకు రిటర్న్ ఇచ్చే రోజు రేపు. అలాంటి రోజున మంచిని కోరండి, మీ తీరని కోరికల కోసం కోరండి, మీ భవిష్యత్తు కోసం కోరండి, మీకు ఏది కావాలో మీరు కోరుకోండి. అంతేకాని చెడుగా ఎదుటి వాళ్ళు చెడు కోరటం, నాకు ఈరోజు ఈ పని అవుతుందా లేదా, ఈరోజు ఈ డబ్బులు రావాలి వస్తుందా లేదా, ఈ ఉద్యోగం వస్తుందా లేదా, ఈ వ్యక్తి నన్ను అలా అన్నారు, ఇట్లాంటివి తీసేయండి, తీసి డస్ట్బిన్లో పడేయండి ఒక్క రోజు కోసం. ఎందుకంటే రేపటి రోజున మీరు ఏది అనుకుంటారో, ఏది ఊహిస్తారో అదే జరుగుతుంది కాబట్టి అస్సలు వద్దు. ఇక మీరు ఏం చెయ్యాలి? ముందుగా రాళ్ల ఉప్పుతో ఇంటిని శుభ్రం చేసేయండి శుక్రవారం ఉదయాన్నే లేచి. ఆ తర్వాత తలారా తలస్నానం చేసుకోండి. ఎలా? మీరు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయండి. తలకి కాకుండా ఒంటికి ఈ ఒళ్ళు రాళ్ల ఉప్పు స్నానం అన్నది చేసుకోండి నీళ్లతోటి. ఆ తర్వాత ఏం చేస్తారో, చక్కగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోండి, లక్ష్మీనారాయణులకి పూజ చేసుకోండి. నార్మల్గా శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తేనే అమ్మ పొంగిపోతుంది. ఈరోజు నిర్జల ఏకాదశి, శుక్రవారం, 666 పోర్టల్ డే, ఇంత అద్భుతమైన రోజు. అమ్మవారిని అయ్యవారిని పక్కన పెట్టి పూజిస్తాను అంటే అమ్మ పరవళ్ళు తొక్కదా? మీరు కోరిన కోరికలన్నీ తీర్చేయదా? మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోదా? చెప్పండి. చక్కగా అమ్మవారికి అయ్యవారికి లక్ష్మీనారాయణులకి ఫోటోలని శుభ్రంగా తుడిచి గంధపు బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించి నేతి దీపాన్ని వెలిగించి ధూపం దీపం వేయండి. అమ్మ ముగ్ధురాలైపోవాలి.
ఎందుకంటే స్వామివారు పక్కనున్నారు, ఇద్దరినీ కలిపి కూర్చోబెట్టి అలంకరించి పూజ చేసి కోరిక కోరుకున్నారు అంటే ఇద్దరు కూడా తదాస్తు అంటారు. మీ జీవితం పావనమైపోయినట్టే. ఇక శుక్ర భగవానుడి ఆశీస్సులు కూడా ఎక్కువగా ఉండే రోజు, ఒక దైవిక శక్తి నిండిన రోజు అని చెప్పాలి. పోర్టల్ డే ఎలా అంటే, ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్తున్నాం అంటే మన ముందు ఒక పెద్ద క్యూ ఉంది, ఒక వందల మంది ఉన్నారు. ఆ వందల మంది అయిపోతే కానీ మన వంతు రాదు. అలా వెయిట్ చేస్తున్నాం. అలాంటప్పుడు సడన్గా మీ పక్కన ఉన్న ఒక గేటు ఓపెన్ చేసి మీరు ఈ గేటుల నుంచి వెళ్ళి ఆ దేవుడిని దర్శించుకోండి లేదా ఆఫీసర్ని కలవండి అని మీ ముందు ఉన్న గేటు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది మీ ఫీలు? క్షణాల్లో వెళ్తారు, డైరెక్ట్గా వెళ్తారు, దేవుడిని దర్శించుకుంటారు లేదా ఆఫీసర్ని దర్శించుకుని మీ కోరిక చెప్పుకుని విన్నవించుకుని ఇంటికి వచ్చేస్తారు. సేమ్ సేమ్ అదే ఇది. పోర్టల్ డే అంటే మీకు అనుకూలమైన గేట్లు తెరుచుకునే రోజు. నార్మల్గా మీరు ఆ గుడికి వెళ్ళి ఈ గుడికి వెళ్ళి ఆ నోము నోచి ఈ పూజ చేసి ఈ స్విచ్ ఆ మేనిఫెస్టేషన్ చేసి చేసి అలసిపోయి ఉంటారు. ఈ రోజు డైరెక్ట్గా దైవంతో కనెక్ట్ అయ్యే రోజు. ఏం చేసినా నేరుగా దైవానికి కనెక్ట్ అవుతుంది, యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. అంత అద్భుతమైన రోజు కాబట్టి వదులుకోకండి. తర్వాత చక్కగా స్నానం చేసేశారు, దేవుడి దీపం పెట్టుకున్నారు. అక్కడ ఏం చేస్తారు, మీకు ముందుగానే గులాబీ పువ్వులు కానీ మల్లె పువ్వులు కానీ దొరికితే తామర పువ్వులు, కలువ పువ్వులు కానీ తెచ్చుకోండి. ఎన్ని? 6 పువ్వులు. ఎందుకంటే రేపు 6 పోర్టల్ డే, 6 6 పోర్టల్ డే కాబట్టి అన్ని 6 సంఖ్య వచ్చేటట్టు చూసుకోండి. ఈ పువ్వులతో అమ్మవారిని పూజించండి. ఆ పూజించేటప్పుడు ఒక మంత్రం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీ అయి నమః. ఒక పువ్వుని అమ్మకు సమర్పించండి. ఓం శ్రీం శ్రీ అయి నమః ఇంకొక పువ్వును సమర్పించండి. ఇలా 6 పువ్వులని కూడా అమ్మవారికి సమర్పించండి. ఇలా అమ్మకి పూజ చేసుకున్నాక ఆ తరువాత మీరు పసుపు కుంకుమతో కూడా అర్చన చేసుకోవచ్చు. అది కూడా 6 సార్లు మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ మంత్రంతోనే అర్చన చేసుకోవాల్సి ఉంటుంది. ఏం చేసినా 6 టైమ్స్ అన్నట్టు ఇలా చేసుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. కుంకుమలో కొద్దిగా కుంకుమ తీసుకుని అందులో నెయ్యితో కానీ వాటర్తో కానీ కుంకాన్ని పేస్టులా కలపండి. ఇక ఆ పేస్ట్ని ఏం చేస్తారు అంటే ఒక పుల్ల తీసుకోండి, అగరబత్తి పుల్ల కానీ ఏదైనా కానీ తీసుకొని వైట్ పేపర్ మీద 4 మూలల 4 కార్నర్స్లో కూడా 666 అని 666ని 4 మూలల్లోన 4 కార్నర్లోన రాయండి. అటువైపు 666, ఇటువైపు 666, కింద 666, కింద 666. ఆ తర్వాత మధ్యలో మీ విష్ ఏదైతే ఉందో అది రాయండి. అక్కడ కూడా ఓం శ్రీం శ్రీ నమః అని రాసి దాని కింద మీ కోరిక ఏది ఉంది, మాకు జాబ్ వచ్చింది, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది, నేను ఈ సంవత్సరం ఇంత డబ్బు సంపాదించాను, నాకు కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరిగింది, నేను విదేశానికి వెళ్ళాను, నాకు వీసా వచ్చింది, నా హెల్త్ బాగయింది, నాకు సంతానం కలిగింది, నా ఫ్యామిలీ సంతోషంగా ఉంది, నేను ఇల్లు కొన్నాను, కారు కొన్నాను. మీ కోరిక ఏది ఉంది అది రాయండి. మధ్యలో శ్రీం శ్రీ అయి నమః అని రాసి కింద మీ కోరిక రాసి దాని కింద 666 రాసి దానిపైన ఒకసారి 666 రాయండి. ఇక్కడ మొత్తం 6 టైమ్స్ 666 రిపీట్ అయ్యింది. నేను నీట్గా స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా అలానే చేయండి. మీరు ఈ కుంకుమ పేస్ట్తోనే ఇదంతా కూడా రాయాల్సి వస్తుంది, ఎర్రటి కుంకుమ పేస్ట్తో, గుర్తుంచుకోండి. ఇలా రాసాక మీ కోరిక రాసిన పేపర్ ఏదైతే ఉందో, మీ విష్ రాసిన పేపర్ ఏదైతే ఉందో అమ్మవారి ముందు అలా ఉండనివ్వండి. ఎందుకంటే అమ్మవారి ఆశీర్వాదం, అయ్యవారి ఆశీర్వాదంతో ఆ పేపరు అన్నది, మీ కోరిక అనేది తడిసి ముద్దయిపోవాలి. మీ కోరిన కోరిక వెంటనే తీరిపోవాలి. ఇక ఓం శ్రీం శ్రీ నమః అంటూ 6 సార్లు అమ్మవారిని కుంకుమతో అర్చించారు కదా, ఆ కుంకాన్ని మీ కుంకుమ భరిణలో వేసి కలుపుకోండి. ప్రతి శుక్రవారము నుదుటిన ధరించండి. లేదా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ఈ కుంకాన్ని పెట్టుకుని వెళ్ళండి. జరగనే జరగదు అన్న పనే ఉండదు. ఈ కుంకుమ కూడా ఆ రోజు శుక్రవారం అలా వదిలేసేయండి. ఇది శనివారం తీసుకోండి ఈ కుంకాన్ని. ఇక మీ కోరిక ఏదైతే రాసుకున్నారో ఆ పేపర్ అనేది మీ కోరిక తీరే వరకు అమ్మవారి ముందు ఉంచేసేయండి. మీ కోరిక అన్నది తీరాక ఒక చెట్టు మొదట్లో మీరు దాన్ని కప్పిపెట్టేయండి. ఇలా అమ్మవారి ముందు ఈ పేపర్ని ఉంచారు. ఆ సమయంలోనే, ఈ పూజ చేస్తున్న సమయంలోనే ఏం చేస్తారు, ఒక బిర్యానీ ఆకు, లవంగాలు కొన్ని, కర్పూరం, కొద్దిగా నెయ్యి వేసి ఇంట్లో మొత్తం కూడా ధూపం చూపించండి. ధూపం వేయండి. ఇంట్లో ప్రతి కార్నర్లోనూ, ప్రతి గదిలోనూ, ప్రతి మూలలోనూ ధూపం వేయండి. మీరు ఇలా ధూపం వేస్తున్నప్పుడు ఓంకారాన్ని ప్లే చేయండి. మీ మనసులో ఓం ఓం అనుకుంటూ కూడా ఇల్లంతా కూడా ధూపం వేయండి. మీరు ఇలా వేయటం వల్ల మీ ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుందో పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అష్టలక్ష్ములు మన ఇంట్లోకి ప్రవేశించి తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఎందుకంటే మహాద్భుతమైన రోజు ఈ రోజు. మనం ఆల్రెడీ ఉప్పు నీళ్ళతో ఇల్లుని శుద్ధి చేసాం, ఉప్పు నీళ్ళతో మన ఒంటిని శుద్ధి చేసుకున్నాం, ఇక ధూపం దీపం వేసాం. ఇప్పుడేమైంది, మన ఇంట్లో ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీలు మొత్తం బయటికి పరారైపోయాయి. ఇంకా దైవిక శక్తులు అష్టలక్ష్ములు మన ఇంట్లోకి రావటం ఒక్కటే బాకీ ఉంది, తప్పకుండా వస్తారు. ఇక ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, ఒక పేపర్ తీసుకోండి. అందులో మీ కోరికలు ఏవైతే ఉన్నాయో తీరని కోరికలు అవన్నీ కూడా రాయండి. ఎలా, నాకు జాబ్ వచ్చేసింది, నాకు పెళ్ళి అయిపోయింది, నేను ఇల్లు కట్టేసుకున్నాను, లేదా నేను ఇయర్ ఎంత సంపాదించుకున్నాను, ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి దగ్గర ఎలా అయితే కోరిక రాశారో తీరింది అని ఈ పేపర్ మీద కూడా ఇలానే రాసుకోండి. ఇలా రాశాక ఆ పేపర్ మీద ఏం రాస్తారు? 2918 2918 ఇట్లా రాసి మీ కోరిక ఏదైతే ఉందో అది తీరిపోయిందని రాసుకోండి. ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. ఆ తర్వాత ఇలా రాసుకున్నాక ఓం శ్రీం శ్రీం అనుకుంటూ చాంట్ చేసుకుంటూ ఉండండి. మీ కోరిక మీరు ఎలా రిలీజ్ చెయ్యాలి, ఎలా విడుదల చెయ్యాలి విశ్వంలోకి అంటే అంత గొప్పగా అంత గట్టిగా ఉండాలి మీ సంకల్పం. కాస్మిక్ ఎనర్జీ ఎక్కడున్నా కూడా మీ వైపు తిరిగి చూడాలి, అంత బలంగా మీరు కోరుకోవాలి. జరిగింది జరిగిపోయింది అని మాత్రమే చెప్పుకోవాలి, కోరుకోవాలి, ఊహించుకోవాలి. నెగిటివ్ ఏ మాత్రం కూడా మనసులోకి కూడా రానివ్వకండి రేపటి రోజు. ఇక్కడ నేను ఇన్ని విధాలుగా ఎందుకు చెప్తున్నాను అంటే, నార్మల్గా అన్ని మతాల వారు కూడా స్నానం చేసే నీటిలో ఉప్పును వేసుకుంటాం, ఇంటిని శుద్ధి చేసే నీటిలో ఉప్పును వేసుకుని మన ఇల్లు ఒళ్ళు శుద్ధి చేసుకుంటాం. ఈ 666 పోర్టల్ డే కాబట్టి ప్రతి ఒక్క దైవిక శక్తి ఎక్కువ ఉంటుంది, ప్రతి ఒక్క దైవం శక్తి ఎక్కువ ఉంటుంది, ఏ రిలీజన్ అయినా కూడా. కాబట్టి వాళ్ళ ఇష్టదైవానికి వారు పూజ చేసుకుంటారు వారికి నచ్చిన పద్ధతిలో, వారికి నచ్చిన వేలో. కానీ అయితే మనల్ని ఇట్లా క్లెన్స్ చేసుకోవటం అంటే ఇంతే, సాల్ట్ వాటర్తో స్నానం చేసుకుని సాల్ట్ వాటర్తో ఇల్లంతా శుద్ధి చేసుకోవటం. ధూపం వాళ్ళు కూడా వేసుకుని ఎవరైనా వేసుకోవచ్చు, ధూపం ఇంట్లో అంతా వేసుకోవచ్చు, ఒక్క లక్ష్మీ పూజ తప్ప. వాళ్ళకు అభ్యంతరం లేకపోతే చేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. అలా చెయ్యలేని వారి కోసం అక్కడ మనం ఓం శ్రీం శ్రీయై నమః అని అక్కడ లక్ష్మీదేవికి మన కోరిక చెప్పుకున్నాం. సరే, ఇంకా లక్ష్మీదేవి పేరు రాయని వాళ్ళు, అమ్మవారి పేరు రాయని వాళ్ళు ఉంటారు కాబట్టి వారి కోసం ఇది చెప్పాను. ఇంకొక వైట్ పేపర్ మీద 2918 ఈ నెంబర్ని రాసి మీ కోరిక తీరిపోయిందని రాసుకోండి. ఇలా ఎందుకు ఇన్ని రకాలు చెప్పానంటే ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. ఎవరికి కావాల్సింది వాళ్ళు చేసుకుంటారు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు యూజ్ అవ్వాలి, ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన రోజుని ఉపయోగించుకోవాలని నేను రెండు విధాలుగా చేసుకునే వారికి, చేయలేని వారికి కూడా చెప్పాను. ఇంకా రూల్స్ అయితే మనం లక్ష్మీ అమ్మవారికి చేస్తున్నాం కాబట్టి వాళ్ళైతే ఖచ్చితంగా రూల్స్ పాటించాల్సిందే. పీరియడ్స్లో ఉన్న నాన్ వెజ్ తిన్నా ఇంకా మనం పూజ గదిలోకి వెళ్ళలేం, పూజ చేయలేము అమ్మవారి పూజ కాబట్టి రూల్స్ తప్పనిసరి. ఇక మనం ఇల్లు శుద్ధి చేసేటప్పుడు ఇక వేరే వాళ్ళు ఎవరైనా అది వాళ్ళ ఇష్టం, ఎందుకంటే అది యూనివర్సల్ సబ్జెక్ట్ కాబట్టి నాన్ వెజ్తో పీరియడ్స్ సంబంధం లేదు. మీరు కనుక ఇలా చేశారు అంటే మీ కోరిక తీరనే తీరదు అన్న మాటే ఉండదు. ఎంతటి కోరికైనా ఎలాంటి కోరికైనా తీరాల్సిందే, ఖచ్చితంగా జరిగిపోవాల్సిందే. ఈ రోజుని ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేసుకోకండి. ఇక మేము ఆ సమయానికి మేము చేయలేమండి, వీడియో లేట్గా చూసామండి ఎలా అంటే మీరు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, పర్లేదు. ఇంకా నైట్ అయితే కూడా ఇంకా అద్భుతమైన శక్తి ఉంటుంది.
యూనివర్స్ ప్రశాంతంగా ఉండే సమయం కాబట్టి మీరు ఈవినింగ్ కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా ఎవరైతే అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతూ ఉన్నారో, డబ్బు ఎక్కడిదెక్కడ ఆగిపోయి స్టక్ అయిపోయిందండి, జాబ్ రావట్లేదండి, పిల్లలకు పెళ్ళిళ్ళు జరగట్లేదండి, ఇష్టమైన వ్యక్తులు దూరం అయిపోతున్నారండి, లక్కు కలిసి రావట్లేదండి, వ్యాపారంలో గ్రోత్ లేదండి, ఏది పని మొదలుపెట్టినా ఆగిపోతుందండి, ప్రతి ఒక్క ప్రాబ్లము ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వారికి మన దగ్గర బిలియనీర్ చక్ర ఒకటి ఉంటుందండి. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి గనక మీ జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే మీరు చక్రం తిప్పేస్తారు. ధనాకర్షణ, జనాకర్షణ ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. ఏం జరగాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా జరిగిపోతుంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నాకు ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను మరింత దైవిక శక్తిని నంపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.